Hi viewers, welcome to my channel Vaagdevi's art. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, శుక్లపక్షం, వర్ష ఋతువు. ఈరోజు మంగళవారం అండి. ఈరోజు మనము విశిష్టత ఏంటి అనేది, విజయం సాధించడం కోసం ఏం చేయాలనేది చూద్దామండి. ఈరోజు హస్త నక్షత్రం మంగళవారం. హస్త నక్షత్రం ఏమో చంద్ర నక్షత్రం అండి. మంగళవారం కుజ నక్షత్రం. దుర్గా అమ్మవారికి అష్టోత్తర పూజ చేయించి కుంకుమను నుదుట ధరించడం వలన పనుల్లో విజయం చేకూరుతుంది. ఈరోజు విశిష్టత భౌమ చతుర్థి అండి. నది స్నానాలు, దానాలు ఈరోజు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు అంగారక చతుర్థి అంటామండి. ఉపవాసం ఉండి ఉంటే గ్రహదోషాలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది అండి. ఈ రోజు నుంచి ప్రారంభించి ప్రతి మంగళవారం కూడా ఉపవాసం ఉండి గరిక, తెల్ల జిల్లేడు, మారేడు దళాలతో వినాయకుడిని పూజించడం వలన మనకు అనుకున్న పనులు జరుగుతాయి. అలాగే ఈరోజు కుడుముల తద్ది అంటారండి. పదహారు కుడుములను సాయంత్రం వరకు ఫాస్టింగ్ ఉండి ముత్తైదుకు ఇవ్వడం అనే నోమును కూడా నోచుకుంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండడం కోసం, ఆర్థిక స్థితిగతులు బాగుండి ఆర్థికంగా ఎలాంటి లోటు లేకుండా ఉండడం కోసం వినాయక చవితి రోజు ఎలాంటి పూజను ఆచరించాలో చూద్దామండి. ఈ పరిహారాన్ని పదకొండు రోజులు చేయాలి అండి. రేపు ఎలాగో వినాయకుని పూజ చేసుకుంటాం కదా, చేసిన తర్వాత మళ్ళీ వినాయకుని ముందు దీపం వెలిగించి అగరబత్తులు మీ శక్తి కొలది ఎలా పూజిస్తారో అలా పూజించుకొని మూడు గోమతి చక్రాలను రౌండ్గా ఉండే ఒక పచ్చి పోకను వినాయకుని దగ్గర ఉంచి కుంకుమతో వానికి వాటికి తిలకం పెట్టాలండి. ఒకే ఒక ఉండ్రాయి కానీ మోదకాన్ని కానీ సమర్పించి ఓం గం గణపతయే నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి అండి. ఈ ఉండ్రాయిని మాత్రం ఇంట్లోని వాళ్ళే స్వీకరించాలి, బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు. ఇలా ప్రతిరోజు చేయాలి అండి. ఈ మోదకాల సంఖ్యను రోజు రోజుకు పెంచుకుంటూ పోవాలి. ఈరోజు ఒకటి, రేపు రెండు, పదకొండో రోజుకు పదకొండు మోదకాలు అలా మనం సమర్పించాలి. పదకొండో రోజు కంప్లీట్ అయిన తర్వాత బ్రాహ్మణునికి భోజనం పెట్టడం కానీ స్వయంపాక దానం ఇవ్వడం కానీ చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసి దేవుడి దగ్గర పెట్టిన గోమతి చక్రాలను పోకను ఎరుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ పెట్టాలి. వీటితో పాటు యాభై ఒక్క లవంగాలను కూడా పెట్టి బీరువాలో పెట్టాలండి. ఈ పరిహారాన్ని ఉదయం మాత్రమే చేయాలి. మళ్ళీ వచ్చే వినాయక చతుర్థి రోజు లోపు మీకు ఇంట్లో ఆర్థిక స్థితిగతులు బాగుపడతాయి, శుభాలు చేకూరుతాయి, అంతా బాగుంటుంది. ఇక ఈరోజు రాశి ఫలాలు అండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజంతా సానుకూలంగా ఉంది. ఆర్థికంగా ఆరోగ్యంగా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. విద్యార్థి విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ఊపిరితిత్తుల సమస్యతో బాధపడే వారికి జాగ్రత్త వహించడం మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. వృధా ఖర్చులు ఉంటాయి. ఇంట్లో అనుకూలంగా ఉంటే ఆఫీస్లో ఒత్తిడి ఉంటుంది. ఆఫీస్లో అనుకూలంగా ఉంటే ఇంట్లో ఒత్తిడి ఉంటుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి శత్రుబలం పెరుగుతుంది. జాగ్రత్త వహించండి. దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. వాహనాల్లో జాగ్రత్తగా ఉండండి. పని ఒత్తిడి ఉంటుంది. ఆర్థికంగా జాగ్రత్త వహించడం మంచిది.
పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులతో కాలం గడుపుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు సజావుగా సాగుతాయి. అన్నదమ్ముల మధ్యలో వివాదాలు చోటు చేసుకుంటాయి. భూ క్రయ విక్రయాల్లో నిర్ణయాలు తీసుకోకపోవడమే మంచిది. ఈ రోజంతా హడావిడిగా ఉంటుంది సాయంత్రం. ఇక ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆకుపచ్చ. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారు మాట తీరు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. వృత్తిని ఇంటిని బ్యాలెన్స్ చేయలేకపోతారు. ఖర్చులు పెరుగుతాయి. అలసట ఎక్కువగా ఉంటుంది. దగ్గు జలుబు బాధిస్తాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం వినాయకుడిని పూజించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి కీడెంచి మేలెంచి ఆలోచించసాగుతారు. భూ సంబంధ విషయాల్లో జాగ్రత్త అవసరము. వాహనయోగం ఉంటుంది. ఇష్టమైన వారితో కాలక్షేపం చేస్తారు. రిస్క్ అనేది పెద్దగా ఏమీ ఉండదు. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించాల్సిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఖర్చులు ఎక్కువ ఉంటాయి. చికాకులు ఎక్కువ ఉంటాయి. రెస్ట్లెస్నెస్ ఉంటుంది. నేరేడు పండు రంగు ఈరోజు మీరు ధరించకూడదు. ఈరోజు మీరు పాటించాల్సిన పరిహారం చంద్రశేఖర అష్టకాన్ని పారాయణ చేయడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజంతా సజావుగా ఉంటుంది. పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. సంతాన విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు. పాటించాల్సిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి శ్రమతాలు శ్రమ ఎక్కువగానే ఉంటుంది. ఫలితాలు కూడా దానికి తగ్గట్టుగా ఉంటాయి. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. ఇంటా బయట అనుకూలంగా ఉంది. అనుకూలమైన పనులు ఉన్నాయి. ఆరోగ్యం విషయం సజావుగా సాగుతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సానుకూలంగా ఉంది. పెద్దగా ఇబ్బందులు ఏవీ లేవు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. ఇష్టదైవాన్ని ఎర్రని పూలతో పూజించాలి. ఈరోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. ఈరోజు వాహన యోగం కూడా ఉంది అంటే మీకు. ఈ తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి రోజు వారి పనులకు పరిమితం అవ్వాలి. ఆర్థిక కొనుగోలు విషయాల్లో ఈరోజు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. చూద్దాం, చేద్దాం, కానిద్దాం అన్న విధంగా ఉండాలి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్ర పారాయణ. తదుపరి మీనరాశి. మీనరాశి వారు క్రయ విక్రయాలపై దృష్టి సారిస్తారు. పర్ఫ్యూమ్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈరోజు కాస్త మేకపోతు గంభీరాన్ని ప్రదర్శిస్తారు. ఇబ్బందులు పెద్దగా లేవు. ఆరోగ్యం జాగ్రత్త. ఈరోజు మీరు ధరించవలసి ధరించకూడని రంగు వంకాయ. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణ చేయడం.